దక్షిణ భారతం తడిసి ముద్దవుతోంది. ఇప్పటికే తమిళనాడులో చెన్నై సహా 7 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. సేలంలో గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు చాలా ప్రాంతాలు నీట మునిగాయి. ఊటీలో వర్ష బీభత్సం కారణంగా అనేక చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. రోడ్లన్నీ జలమయమయ్యాయి. వర్షపు నీటిలో వాహనాలు నిలిచిపోయాయి. వచ్చే 48 గంటల్లో దక్షిణ తమిళనాడులో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరిస్తోంది. ఇక కేరళ విషయానికి వస్తే రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోనూ అత్యవసర సహాయ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా కొట్టాయం, ఇడుక్కి, అలెప్పి, పత్తనంతిట్ట జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఆ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని హెచ్చరించింది. దీంతో కేరళ ప్రభుత్వం అలర్ట్ అయింది. పర్యాటకులు వాతావరణ శాఖ సూచనలకు అనుగుణంగా తమ పర్యటనను ప్లాన్ చేసుకోవాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. అటు కర్ణాటక పరిస్థితి కూడా అంతే. రానున్న 24 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నది ఆ రాష్ట్ర వాతావరణ శాఖ హెచ్చరిక. తెలుగు రాష్ట్రాల విషయం చూస్తే బుధవారం నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. 24 గంటల్లో అది బలపడి వాయుగుండంగా మారే అవకాశం కూడా ఉందన్నారు. ఈశాన్యంగా కదులుతూ మరింత బలపడుతుందని చెప్పారు. ఫలితంగా ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అక్కడక్కడ పిడుగులు కూడా పడవచ్చు. జూన్ 5 నుంచి 11వ తేదీ మధ్యలో తెలంగాణకు నైరుతి ఋతుపవనాలు వస్తాయని కూడా వాతావరణ శాఖ స్పష్టం చేసింది. మొత్తంగా దక్షిణ భారతంలో పరిస్థితి దాదాపు చల్లబడినట్టే. బహుశా వచ్చే వారం రోజులే ఈ వేసవి సీజన్కు ఆఖరని కూడా ఐఎండీ చెప్పింది. కానీ అదే సమయంలో ఉత్తర భారతంలో పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. వచ్చే 5 రోజులు ఉత్తర భారతాన్ని హీట్ వేవ్ ఠారెత్తించనుందని ఐఎండీ వార్నింగ్ ఇచ్చింది. ఢిల్లీ, పంజాబ్, హర్యానా, చండీగఢ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో రానున్న 5 రోజులు అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందన్నది తాజా వార్నింగ్.
अभी भी यही सिनेरियो बना हुआ है कुछ दिनों से, और हमारा अनुमान ये है कि आने वाले एटलीस्ट 1 वीक ऑलमोस्ट ऐसा ही सिनेरियो रहेगा, जिसके लिए हमने heat wave to severe heat wave, main हमारी डेफिनेशंस दो टाइप की होती है हीट वेव का। एक तो हम डिपार्चर के बेस पे देखते हैं कि अगर आपका जो सामान्य टेम्परेचर से जो टेम्परेचर है 4.5 डिग्री से ज़्यादा हो तो हम हीट वेव बोलते हैं, और अगर 6.5 डिग्री से ज़्यादा हो तो हम सीवियर हीट वेव बोलते हैं। लेकिन इन जनरली जो मई मंथ होता है उसमें क्या होता है कि दूसरा जो हमारा क्राइटेरिया है कि अगर आपके टेम्परेचर्स 45 डिग्री पहुंच जाते हैं तो भी हम हीट वेव बोलते हैं, और अगर वो 47 पहुंचते हैं तो हम उसको सीवियर हीट वेव बोलते हैं। अभी जो सिनेरियो बना हुआ वो ऐसे ही है कि बहुत सारी जगह जो टेम्परेचर्स हैं 45 डिग्री से ज़्यादा है, इवन दोनों क्राइटेरिया सेटिस्फाई हो रहे हैं, जिसके लिए हमारा यही अनुमान है कि 5 दिन राजस्थान, स्पेसिफिकली वेस्ट राजस्थान, पंजाब, हरियाणा, इसमें ऐसा ही सिनेरियो बना रहेगा।
వాతావరణ శాఖ హెచ్చరికలతో ఇప్పటికే రాజస్థాన్ రాష్ట్ర ఆరోగ్య శాఖ హై అలర్ట్ ప్రకటించింది. వడదెబ్బకు గురి కాకుండా జనం తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కలిగించే ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఢిల్లీలో అత్యధికంగా 48 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. సోమవారం ఢిల్లీలోని నజఫ్గర్లో అత్యధికంగా 47.8 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అటు బీహార్, ఒడిశా, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, కచ్ ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంటుందని అధికారులు వెల్లడించారు. ఢిల్లీ, చండీగఢ్, అస్సాం, మేఘాలయ, బీహార్ రాష్ట్రాలలో సాధారణం కన్నా 5.1 డిగ్రీల ఉష్ణోగ్రతలు అదనంగా నమోదయ్యే అవకాశం ఉంది. తాజా హెచ్చరికల నేపథ్యంలో ఢిల్లీ, పంజాబ్, చండీగఢ్, హర్యానా రాష్ట్రాల్లోని కొన్ని పాఠశాలలకు జూన్ 1 వరకు సెలవులు ప్రకటించగా మరికొన్ని పాఠశాలల్లో ఆన్లైన్ క్లాసులు నిర్వహిస్తున్నారు. హిమాచల్ ప్రదేశ్లో దిగువ ప్రాంతాల్లోనూ జమ్మూలోని అన్ని పాఠశాలలను ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే నిర్వహిస్తున్నారు.